హలో ఫ్రెండ్స్, 3 కిలోల మైసూర్ పాక్ చేయాలంటే ఒక బగోనీలో 3 గ్లాసుల పిండిని కలిపెట్టుకోండి. నూనె కలుపుకొని ఒక ప్లేట్కి నూనె రాసి పెట్టేసిన తర్వాత పాకం అయితే ఈ విధంగా 3 గ్లాసుల పిండికి 6 గ్లాసుల చక్కెర తీసుకోవాలి. ఈ విధంగా తీగ పాకం రావాలి. తర్వాత యాలకుల పొడి, కొంచెం కుంకుమ పువ్వు వేయండి. ముందు కలిపి పెట్టుకుని కదా పిండిలో నూనె కలిపి ఆ పిండిని అయితే ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత పిండి చక్కగా అబ్జర్వ్ చేసుకోవాలి పాకాన్ని. అంతసేపు ఈ విధంగా ఉడికించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి తర్వాత పక్కన నూనె కూడా పెట్టుకోవాలి. 3 గ్లాసుల పిండికి 6 గ్లాసుల నూనె తీసుకోవాలి. మీరు ఆ ప్లేస్లో నూనె ప్లేస్లో నెయ్యి కూడా తీసుకోవచ్చు. నేనైతే నూనె తీసుకున్నాను. ఈ విధంగా 2 లేదా 3 గరిటెల చొప్పున నూనె వేసుకుంటూ ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. లాస్ట్లో ఈ విధంగా నూనె వేసిన తర్వాత లాస్ట్ 2 గరిటెల నూనె ఉన్నప్పుడు ఈ విధంగా ఒకసారి కలిపేసిన తర్వాత వెంటనే మనం ముందుగా నూనె రాసి పెట్టుకున్నాం కదా ఆ ప్లేట్లోకి ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన ఒక 10 నుండి 20 నిమిషాలకి ఘాట్లు పెట్టుకోండి. ముక్కలు ఏ విధంగా కావాలో మీకు ఆ సైజులో కట్ చేసిన తర్వాత సిల్వర్ కాయిల్ పైన పెట్టేసి 4-5 గంటలు పూర్తిగా చల్లబడిన తర్వాత ప్లేట్ని ఈ విధంగా రివర్స్లో పెట్టేసి పీసెస్లా కట్ చేసుకుంటే సరే. ఎంతో టేస్టీగా ఉండే మైసూర్ పాక్ రెడీ. 3 కేజీల కన్నా ఎక్కువే ఉంటుందండి. Thanks for watching.